ఎవరి ఇంట ఆడపిల్ల ఉన్నా అది అమ్మవారి. అందుకే బాలగా పూజ ఉంటుంది, రోహిణిగా పూజ ఉంటుంది. ఆడపిల్ల అన్న మాటలోనే ఆ అర్థం. ఆ పిల్ల ఈడపిల్ల కాదు, ఇక్కడ ఉండదు. ఆడపిల్ల అక్కడికి వెళ్ళిపోతుంది. ఎక్కడికి? ఏడకి వెళ్ళిపోతుంది. నారాయణుడు ఎక్కడున్నాడో అక్కడికి వెళ్ళిపోతుంది. అందుకే కాళ్ళు కడిగినప్పుడు నారాయణ స్వరూపంగా కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తారు. అంటే ఈ కన్య లక్ష్మి, ఆమె నా ఇంట ఎందుకు పుట్టింది అంటే నన్ను అనుగ్రహించడానికి. ఏమిటి అనుగ్రహిస్తుంది? మగపిల్లవాడైతే ఏ ఇంట్లో పుట్టాడో ఆ వంశాన్నే తెరింపచేస్తాడు. ఆడపిల్ల అయితే ఏ ఇంట పుట్టిందో పుట్టినింటిని, ఏ ఇంటిని మెట్టిందో మెట్టినింటిని, రెండు ఇళ్లని తరింపచేస్తుంది. పార్వతీదేవి మూడు ఇళ్లని తరింపచేసింది. ఎందుకని? ఆ హిమవంతుని యొక్క భార్య మేనకాదేవి కోరుకుంది పార్వతీదేవిని. ఒకటి, నా ఇల్లు పండాలి నువ్వు పుట్టినందుకు. రెండు, నువ్వు మెట్టినటువంటి ఇల్లు పండాలి కైలాసం. మూడు, మూడు లోకములు పండాలి నువ్వు పుట్టినందుకు. అలా నువ్వు ఈ లోకంలోకి రావాలి అని అడిగితే వరం ఇచ్చింది ఆ రోజున పార్వతీదేవి. తప్పకుండా నేను అలాగే ప్రభవిస్తానంది. అలాగే ప్రభవించినటువంటి తల్లి సాక్షాత్తు ఆదిశక్తి. ఆవిడికి చేసి పెట్టడానికి ఏమీ ఉండదు. రెండు కారణముల చేత అమ్మవారి ముఖమునందు ఎప్పుడూ కూడా కలవరపాటు ఉండదు. ఎందుకుండదు అంటే అసలు ఆవిడ్ని భయపెట్టగలిగినటువంటి పదార్థం ఒకటి లోకంలో లేదు. ఎందుచేత అంటే భయము అన్న మాట దేని నుంచి ఉత్పన్నమవుతుంది? దాన్ని నేను ఎదుర్కోగలనో ఎదుర్కోలేనో అంటే భయం. ఎవరికి ఏ కష్టం వచ్చినా ఎదుర్కోవడానికి కావలసినటువంటి సమస్త శక్తులను అనుగ్రహించగలిగినటువంటి ఆదిశక్తి స్వరూపిణి అయినటువంటి తల్లికి భయమన్న మాట ఎక్కడుంటుంది? ఉండదు. కాబట్టి ఆమె నిత్యతృప్తురాలు, ఎప్పుడూ పరమ సంతోషంగా ఉంటుంది. ఒక ఇల్లాలిగా ఆలోచిస్తే భర్త వైపు నుంచి ఆవిడికి ఏమైనా కొదవ ఉందా? ఆవిడికి ఏమీ కొదవలేదు. ఎందుకని? మహానుభావుడు. లోకంలో అందరు పురుషులు కామమును ధర్మంతో ముడివేయడానికి వివాహం చేసుకుంటారు. పరమశివుడు కాముణ్ణి కాల్చినవాడు. కాముణ్ణి కాల్చినటువంటి పరమేశ్వరుడు ఆవిడ తపస్సుకు మెచ్చి ఆవిడికి భర్త అయ్యాడు. కాబట్టి ఆయన కన్నా గొప్పవాడు, ఆయన కన్నా శాశ్వతుడు, ఆయన కన్నా జ్ఞానం ఇవ్వగలిగిన వాడు, ఆయన కన్నా ఐశ్వర్య సంపన్నుడు, ఆయన కన్నా వేరొకటి ఇక ఏమీ లేదు. ఉన్నది ఆయన ఒక్కటే. అయినప్పుడు అంతకన్నా గొప్ప భర్త ఉన్నవాళ్ళు ఎవరుంటారు లోకంలో? కాబట్టి ఆవిడికి లోటు లేదు. అందుకే హేరంబేచ గుహీచ హర్షభరితం వాత్సల్యమంకూరయన్ మారద్రోహిణి పూరుషే సహభువం ప్రేమాంకురం యంజయన్. మూకశంకరులు మందస్మిత శతకం చేస్తూ అంటారు, భర్త చూస్తే అంత గొప్పవాడు. ఇక మిగిలిందెవరు? ఇద్దరు కొడుకులు. పెద్దవాడు ఒకడు విఘ్నేశ్వరుడు, రెండవ వాడు ఒకడు సుబ్రహ్మణ్యుడు. అయ్యో ఈ పిల్లలిద్దరికీ పాపం ఏదో వెనకబడ్డారు, వీళ్ళిద్దరికీ ఏమైనా ఉపకారం చెయ్యాలనుకుంటుందా ఆవిడ? అలా ఉపకారం చెయ్యాలనుకోవడానికి వాళ్ళిద్దరూ ఏమీ వెనకపడిన వాళ్ళు కారు. హేరంబీచ పెద్ద కొడుకు ఎప్పుడూ కూడా తండ్రి పక్కన ఉండాలి. తండ్రి పక్క నుండి తండ్రి యొక్క మనశ్శాంతికి కారకుడు కావాలి. కన్న తల్లి ఎప్పుడు సంతోషిస్తుందంటే, ఈ కొడుకుని చూసుకుని మా ఆయన పొంగిపోతున్నారు, మంచి కొడుకు నాకని ఆనందం పొందుతున్నాడు. ఆ కొడుకుని కన్న తల్లి సంతోషపడుతుంది. విఘ్నేశ్వరుడికి హేరంబుడు అని ఒక పేరు. హేరంబుడు అన్న పేరు రావడానికి ఒక కారణం ఉంది. ఆయన శైవాగమాన్నంతటినీ చెప్పాడు. శైవాగమం చెప్పిన వారెవరు అంటే విఘ్నేశ్వరుడు చెప్పాడు. శైవాగమము అంటే శివ సంబంధమైనటువంటి సమస్త విషయములు పొందుపరచబడి ఉంటాయి. ఒక దేవాలయం ఎలా కట్టాలి శివాలయం అన్నా కూడా శైవాగమమే ఆధారం. అటువంటి శైవాగమాన్ని లోకానికి చాటి చెప్పినవాడు విఘ్నేశ్వరుడు. అంటే తండ్రి తత్వం పెద్ద కొడుక్కి తెలిసున్నట్టుగా ఇక లోకంలో ఎవ్వరికీ తెలియదు. అమ్మవారిది ఒక్క విఘ్నేశ్వరుడికి కాదు తెలియడం. మనుశ్చంద్ర కుబేరశ్చ లోపాముద్రాచ మన్మథ అగస్తీరగ్ని సూర్యశ్చ ఇంద్రస్కంధ శివస్తథా క్రోధభట్టారకో దేవ్యా ద్వాదశామి ఉపాసకా అని శ్రీ విద్యాతంత్రం. అమ్మవారికి 12 మంది ఉపాసకులు. ఆ 12 మందికి అమ్మవారి విద్య తెలుసు. అమ్మవారి విద్య లోకంలోకి తీసుకొచ్చినటువంటి మహానుభావుడు ఎవరంటే నందీశ్వరుడు. అందరు అనుకుంటారు ఆయన శివుడికి ఎదురుగుండా ఉంటాడు కాబట్టి నందికి శివుడి విషయం బాగా తెలుసు అనుకుంటారు. కాదు, అసలు నందీశ్వరుడికి అమ్మవారి విషయం బాగా తెలుసు. అమ్మవారికి సంబంధించిన విద్యనంతటినీ లోకంలో ప్రకాశింపచేసిన వాడెవరు అంటే నందీశ్వరుడు. అందుకే లలితా సహస్రంలో నంది విద్య అని ఒక పేరు. నంది విద్య అంటే ఈ లోకంలో శ్రీ విద్యాతంత్రాన్ని మొట్టమొదట ప్రచారంలోకి తీసుకొచ్చిన వాడెవరు అంటే నందీశ్వరుడే. అటువంటి నందీశ్వరుడు పరమశివుడికి అమ్మవారికి కూడా భక్తుడు. కానీ అమ్మవారు సంతోషించేది తను కన్న కొడుకు, పెద్ద కొడుకు విఘ్నేశ్వరుడు ఎప్పుడూ కూడా పరమేశ్వరుడి పక్కన కూర్చుంటాడు. పక్కన కూర్చోవడం అంటే సేవకపుత్రుడనుడు ఉంటాడు కొడుకుల్లో. సేవకపుత్రుడు అంటే యజమాని దగ్గర భ్రాంతి పెట్టుకుని గత జన్మలో శరీరం విడిచిపెడతాడు. వాడు పుట్టినదాదిగా ఓ యజమాని దగ్గర ఉంటాడు. యజమానే వాడికి సమస్తం, ఇంకొకటి తెలియదు. ఆ యజమాన్ని సేవించి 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 ఇంకా భ్రాంతి వదలదు. అయ్యో యజమానిని విడిచి వెళ్ళిపోతున్నానే అని ఏడుస్తూ శరీరం వదిలేస్తాడు. అలా వదిలేసిన వాడు కొడుకుగా వస్తాడు అని శాస్త్రం చెప్పింది. వాడు ఏం చేస్తాడంటే వాడికి చదువు రాదు, సరిగ్గా చదువు అబ్బదు. ఎందుకంటే పూర్వజన్మ వాసనా బలం, చదువు రాదు. కానీ నాన్నగారు వచ్చి వీధిలో నించున్నారనుకోండి, ఒక కుర్చీ పట్టుకొస్తాడు, నాన్నగారు కూర్చోండి అంటాడు. నాన్నగారు పడుకున్నారనుకోండి, కాళ్ళు ఒత్తుతాడు.
నాన్నగారు స్నానానికి ఎడుతుంటే బట్టలు పట్టుకుని ఎడతాడు. కానీ నాన్నగారికి మాత్రం సంతోషం ఉండదు. ఎందుకు ఉండదు? వీడు ప్రయోజకుడు కాడే, వీడు వ్యాపారం చేయలేడు, వీడు చదువుకోడు, వీడికో ఉద్యోగం లేదు, తండ్రి బెంగకి కారణమవుతాడు. కానీ పరిపూర్ణమైన కొడుకు ఒకడు ఉంటాడు. వాడు తండ్రి యొక్క కీర్తి ప్రతిష్టలని నిలబెడతాడు. అంతటి కర్తవ్యతానిష్టతో ఉంటాడు. కర్తవ్యతానిష్ట అంటే తాను చెయ్యవలసినటువంటి పనిని అరమరిక లేకుండా చెయ్యవలసినదిగా చేసుకెళ్ళిపోతూ ఉంటాడు. మహాజ్ఞాని అయి లోకమునంతటినీ కూడా అనుగ్రహించి విశేషమైనటువంటి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుని తండ్రి దగ్గర అంత వినయంతో మసలుతాడు. అటువంటి కొడుకు కానీ పుడితే సంతోషించేదెవరు అంటే తల్లి సంతోషిస్తుందట. ఇలాంటి కొడుకుని కన్నాను, మా ఆయన ఎంత పొంగిపోతున్నారో ఈ కొడుకుని చూసుకుని అంటుందిట.